అమ్మాయి అబ్బాయి ఇష్టపడ్డారు, ఇంట్లో చెప్పారు, కానీ కులం పెళ్లికి అడ్డైంది. పెద్దలు నో చెప్పారు. అయితే ఏదేమైనా కలిసే ఉండాలని ఫిక్స్ అయిన ఇద్దరు గుళ్ళో పెళ్లి చేసుకున్నారు. ఇది తెలిసి అమ్మాయి బంధువులు అబ్బాయిపై దాడి చేశారు. ఏలూరు జిల్లాలో ప్రేమ పెళ్లి చేసుకున్న యువకుడిపై దాడి జరిగింది. స్తంభానికి కట్టేసి దారుణంగా కొట్టారు అమ్మాయి తరపు బంధువులు. ముసునూరు మండలం రమణక్కపేటలో ఈ ఘటన జరిగింది. అబ్బాయిని కట్టేసి కొడుతున్న దృశ్యాల్ని ప్రస్తుతం మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. సాయి చంద్ ఇతని పేరు. సాయి చంద్ తన పెళ్లి ఫోటోలు వాట్సాప్ స్టేటస్ లో పెట్టడంతో విషయం తెలిసి యువకుడిపై దాడి చేశారు అమ్మాయి బంధువులు. పెళ్లి విషయంలో ఇంతకు ముందే ఇరు వర్గాల మధ్య గొడవలు జరిగాయి. తమని కాదని పెళ్లి చేసుకున్నందుకు ఆగ్రహంతోనే అమ్మాయి బంధువులు దాడి చేశారు. కనుకొల్లుకు చెందిన అమ్మాయిని మండవల్లికి చెందిన సాయి చంద్ ప్రేమించాడు. అబ్బాయి కాపు సామాజిక వర్గం, అమ్మాయి యాదవ్ కావడంతో ఇంట్లో పెద్దలు పెళ్లి ఒప్పుకోలేదు. వాళ్ళను ఒప్పించే ప్రయత్నాలు ఫలించకపోవడంతో ఇద్దరు గుళ్ళో పెళ్లి చేసుకున్నారు. ఇక ఆ తరువాత వాళ్ళు వాట్సాప్ స్టేటస్ లో పెళ్లి ఫోటో పెట్టడంతో అమ్మాయి బంధువులు కోపంతో రగిలిపోయారు. అమ్మాయి రమణక్కపేట పోస్ట్ ఆఫీస్ లో ఉద్యోగం చేస్తోంది. ఎలాగైనా ఇద్దరు అక్కడికి వస్తారని తెలిసి మాట వేశారు. సాయి చంద్ తన భార్యను తీసుకుని రాగానే అతనిపై దాడి చేసి అమ్మాయిని తీసుకెళ్లిపోయారు. దాడి ఘటనపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు సాయి చంద్. తనను కొట్టి తన భార్యను కిడ్నాప్ చేశారని కంప్లైంట్ చేశాడు. తీవ్రంగా గాయపడ్డ అతను ప్రస్తుతం నూజివీడు ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. మా ప్రతినిధి రవి సిద్ధంగా ఉన్నారు, దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అందిస్తారు. రవి, ప్రస్తుతం అబ్బాయి పరిస్థితి ఎలా ఉంది? పోలీసులు అమ్మాయి తరపు వాళ్ళని పిలిచి ఏమైనా మాట్లాడారా? అమ్మాయిని అసలు ఎక్కడ దాచారు ఏమైనా తెలిసిందా?
అంటే ప్రస్తుతానికైతే ఆ సాయి చంద్ వాడి దాడిలో గాయ తీవ్రంగా గాయపడిన తర్వాత అతను ఏరియా ఆసుపత్రి నుంచి కూడా డాక్టర్స్ తో చెప్పకుండా తన స్వ స్వగ్రామం ఆ ముసునూరు మండలం కానుకొల్లు వెళ్ళాడు. అక్కడే ప్రస్తుతం అయితే ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనిపైన ఘటన పైన కూడా పోలీసులు ఇక్కడ నూజివీడు పోలీసులు అయితే కేసు నమోదు చేసి కిడ్నాప్, అదేవిధంగా దాడి ఆ చేసినటువంటి ఘటనలపైన రెండు రెండు సెక్షన్ల ప్రకారం కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. వీళ్ళిద్దరు కూడా సాయి చందు, సాయి దుర్గ ఇద్దరు కూడా ఒకే గ్రామం మండవల్లి మండలం కానుకొల్లు. ఈ అమ్మాయి దుర్గా ఇక్కడ రమణక్కపేటలో స్థానికంగా పోస్ట్ ఆఫీస్ లో కూడా ఉద్యోగం చేస్తున్న పరిస్థితి. ఆ మంగళవారం ఏలూరు గంగానమ్మ గుడిలో వీళ్ళిద్దరూ కూడా ప్రేమ వివాహం చేస్తున్నారు. పెద్దలు అమ్మాయి తరపున వాళ్ళు వీళ్ళ పెళ్లికి అంగీకరించడం అంగీకరించకపోవడంతో రహస్యంగా పెళ్లి చేసుకుని పోస్ట్ ఆఫీస్ లో జాబ్ ఉండటంతో దుర్గాని దింపేందుకు ఇక్కడ సాయి చందు రావడంతో అతని పైన దాడి దాడి చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పెళ్లి చేసుకున్న తర్వాత దానికి సంబంధించినటువంటి వీళ్ళ వివాహానికి సంబంధించినటువంటి ఫోటోలన్నీ కూడా వాట్సాప్ స్టేటస్ లో పెట్టడం, అది గ్రామం మొత్తం కూడా తెలిసింది అని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా కూడా అమ్మాయిని కూడా వాళ్ళ వెంట తీసుకువెళ్లారు.
Right,
పోలీసులు అయితే ఈ ఘటన పైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
all right Ravi.